జీరో ఎఫ్ఐఆర్ ఆన్లైన్లోనే ఫిర్యాదులు జూలై ఒకటి నుంచి అమల్లోకి, కొత్తగా నేర న్యాయ న్యాయ చట్టాలంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. అసలు నేను ఇప్పుడు చెప్పాలనుకున్నది ఈ వార్త గురించి కాదు. ఓకే, ఇది కూడా మీకు తెలియాలి. మరి ఆన్లైన్లోనే ఫిర్యాదులు చేయడం, జీరో ఎఫ్ఐఆర్ కట్టడం ఇలాంటివన్నీ కూడా మీకు తెలియాలి. ఇది ఓకే, ఇది మనకి ఎలా ఒకలా తెలిసిపోతుంది. కానీ మనకి తెలిసి కూడా తెలియని వార్త ఒకటి ఉంది తెలుసా? తెలిసి కూడా తెలియని వార్త అంటే మన అందరికి తెలుసు, కానీ అది మనం తెలుసుకోము. ఆ వార్త ఏంటో తెలుసా? ఇదిగోండి, కాస్త వొళ్ళు వంచండి బ్రో అని మరి ఈనాడు ఖచ్చితమైన వార్త ఒకటి ఇచ్చింది. కానీ ఇలాంటి వార్తలు మనం తెలుసుకోవాలి. ఎందుకంటే దేశంలో మనమే కింగులం, మనమే ఏదైనా చేయగలం అని చాలామంది అనుకుంటారు. కానీ అవన్నీ ఉట్టు మాటలండి. మనం కింగులం కాదు, ఒక్కొక్కసారి మనం బొంగులం కూడా అవుతాం. అదేంటో ఇప్పుడు మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. కాస్త వొళ్ళు వంచండి బ్రో అంటూ ఒక వార్త వచ్చింది. నేను ఇది చూసిన తర్వాత నాకు అనిపించింది ఏంటంటే, దేశంలో కనీస వ్యాయామం చేయని వారు సగం మంది ఉన్నారంట దేశంలో. అంటే చూసుకోవచ్చు ఇక్కడ మీరు, లాన్సెట్ అధ్యయనంలో ఈ విషయం వెల్లడైందంట. మరి ఇక్కడ చూసుకోవచ్చు, మీకు ఈ వార్త మీకు చదివి వినిపిస్తాను. ఎందుకంటే ఇది అందరూ ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. మరి అందరూ పేపర్ చదవరు కాబట్టి, కొంతమంది తెలియదు కాబట్టి తెలిపే తెలిపే ప్రయత్నం చేస్తాను. ఓకేనా? భారత్లో సుమారు సగం మంది వయోజనులు శరీరానికి కావలసినంత శ్రమను అందించడం లేదని ఓ అధ్యయనం వెల్లడించింది. ఇందులోనూ మహిళలు మరింత వెనకబడి ఉన్నారని తెలిసింది. మహిళల్లో యాభై ఏడు శాతం మంది కనీస శారీరక శ్రమకు దూరంగా ఉండగా, పురుషుల్లో మాత్రం నలభై రెండు శాతం మాత్రం ఉన్నారంట. ఎందుకుంటారండి ఎవరైనా సరే? ఇప్పుడు చూడండి, మరి ఆంధ్రప్రదేశ్లోనే కాదు, ఇండియా మొత్తంలో చాలామంది ఇళ్లల్లో పనిచేయడం మానేసి, అంటే తమకు తాము అన్నం వండుకొని భోజనం తయారు చేసుకునే విధానం కూడా పోయింది. మరి ఈరోజు రెస్టారెంట్లు, వివిధ రకాల వంటకాలు బయట కొనుక్కొని తినే పరిస్థితికి వచ్చేసాం కాబట్టి మరి ఎవరు పని చేయడానికి సిద్ధపడతారు చెప్పండి? ఓకే, ఇక్కడ మనం చూసుకోవచ్చు. మరి దక్షిణాసియాలోని ప్రతి దేశంలో ఇదే పోకడగా ఉన్నట్టు ఒక అధ్యయనం అభిప్రాయపడింది. అంటే చూడవచ్చు, మనం ఒక ఇండియాలోనే కాదు, ఈ ఒళ్ళొంచకపోవడం అనే దరిద్రం దాదాపు చాలా దేశాల్లో ఉందని అయితే చెప్తున్నారన్నమాట. రెండు వేల ఇరవై రెండు సంబంధించిన ఈ అధ్యయనాన్ని ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO చెందిన వారు సహా పలువురు అంతర్జాతీయ పరిశోధకులు నిర్వహించారంట. దీనిని the లాన్సెట్ గ్లోబల్ హెల్త్ జర్నల్లో తాజాగా ప్రచురించారంట ఈ వార్తని. మరి ఇలాంటి వార్తలు మనం తెలుసుకోవాలి కదా. దీని ప్రకారం చేయాల్సిన స్థాయిలో శారీరక శ్రమ చేయకపోవడంలో అధిక ఆదాయం ఉన్న ఆసియా పసిఫిక్ దేశాల తర్వాత స్థానంలో దక్షిణాసియా దేశాలు ఉన్నాయంట. పొంచి ఉన్న మధుమేహం, మధుమేహం అంటే తెలుసుగా, షుగరు.
మరి శారీరక శ్రమ లేకపోతే మరి షుగర్ కాదు ఏమవుతుందో చెప్పండి. ఉచితంగా వచ్చేది అదే. ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే ముప్పై ఒక్క శాతం మంది వయోజనులు వారానికి కనీసం నూట యాభై నిమిషాల మధ్యస్థ కఠిన వ్యాయామం లేదా డెబ్బై ఐదు నిమిషాల కఠిన అతి కఠిన వ్యాయామం అయినా చేయడం లేదంట. చూసారా ఇక్కడ వారానికి కనీసం నూట యాభై నిమిషాలు కూడా చేయట్లేదంట. ఓకే, మరి కనీసం డెబ్బై ఐదు నిమిషాలు కఠిన అతి శ్రమ అయినా కూడా చేయట్లేదంట. రెండు వేల పదిలో ఇలా మరి సరిపడినంత వ్యాయామం చేయని వారు ఇరవై ఆరు పాయింట్ నాలుగు శాతం ఉంటే రెండు వేల పదిలో మరి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసింది, అది ముప్పై ఒకటి శాతానికి చేరుకోవడం ఆందోళనకరం అంట. మరి ఇరవై ఆరు ఎక్కడ, ముప్పై ఒకటి ఎక్కువ. ఓకే, మరి ఇదే పోకడ కొనసా కొనసాగితే ఏమవుతుంది? అవస్థలో శారీరక శ్రమ చేసేవారి సంఖ్యను మరి పదిహేను శాతం పెంచాలనుకునే లక్ష్యాన్ని ఇప్పుడిప్పుడే చేరుకోలేమని అధ్యయనకర్తలు అభిప్రాయపడుతున్నారంట. పదిహేను శాతం చేయడం అనేది ఇంకా ప్రస్తుతం అసాధ్యమే. మరి అందుకనే వాళ్ళు కూడా అభిప్రాయపడడం తప్పులేదు. మరి అదేవిధంగా రెండు వేల ముప్పై నాటికి కనీస శారీరక శ్రమ చేయని వారి సంఖ్య అరవై శాతానికి చేరిపోతుందని తెలిపారు. చేయని వారిది అంటే అరవై శాతం చేరిపోతుందని తెలి ముందే చెప్పేస్తున్నారు వీళ్ళు. ఎందుకంటే మరి అలా ఉంది పరిస్థితి. ఫోను ఫోను ఫోను, బయట ఫుడ్ ఫుడ్ ఫుడ్. మరి ఇంకా ఎవరైనా ఏం చెప్తారు చెప్పండి. మరోవైపు ఇలా వ్యాయామం చేయని వారిలో అరవై ఏళ్ళు పైబడిన వారి సంఖ్య పెరగడం సమస్యలను మరింత జటిలం చేస్తుందంట. శారీరక శ్రమ లేకపోవడం మధుమేహం, గుండెపోటు వంటి ముప్పులను మరింత పెంచుతుందని ఈ అధ్యయనం హెచ్చరించింది. ప్రస్తుతం వ్యాయామం చేసేవారు తగ్గిపోవడంతో ఈ జబ్బులు బారిన పడుతున్న వారి సంఖ్య పెరుగుతుందని, ఇది ప్రభుత్వాల బడ్జెట్పై మోయలేని భారం చేస్తుందని WHO పేర్కొంది. అర్థమైందండి? అర్థమైందా ఈ వార్త ఏంటో మీ అందరికీ అర్థమైందా? ఎప్పుడూ మనం అది చేసేస్తాం ఇది చేసేస్తాం కాదు, మరి వ్యాయామం కూడా చేయాలి. అది ఇది కాదు, వ్యాయామం చేస్తే ఆరోగ్యంగా ఉంటారని చెప్పకనే చెప్పింది WHO, అలాగే కొన్ని అధ్యయనాలు. మరి మరి ఇప్పటికైనా మరి కాస్త ఒళ్ళొంచండి బ్రో. ఎందుకంటే ఒళ్ళొంచితేనే కదా ఏదైనా సాధ్యం. మనం ఆరోగ్యంగా ఉంటేనే మన కుటుంబం, మనం అందరం బాగుంటాం. దయచేసి అర్థం చేసుకోండి. దేశంలో కనీస వ్యాయామం చేయని వారు స సగం మంది ఉన్నారంటే, రేపు పూర్తిగా ఉన్నారంటే ఎవరు పని చేస్తారండి? పని చేయకపోతే ఏమైద్ది? ప్రపంచం వెనక్కి తిరిగిపోద్ది. మరి మరి అదంతా ఆలోచించుకొని మనందరం మంచి వ్యాయామం చేసి మంచి ఆరోగ్యవంతులుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీ journalistvenkat. నమస్కారం.